నమస్తే అండి, నేను rajak. ఒక సొంత చెల్లి ఒక అన్న గురించి ఎలాంటి మాటలు మాట్లాడకూడదు. ఈ రోజున షర్మిళ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఏమంటే తన గురించి తాను చెప్పుకుంది, తన వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా వీళ్ళంతా గత 5 సంవత్సరాల పాటు చేశారు, నాకు లేని సంబంధాలు అంటగట్టారు prabhas గారితో అంటూ కూడా ఈ మాట్లాడడం జరిగింది. సో ఈ వీడియో నాకు చేయాలనిపించలేదు కానీ ఏమోలో కూడా, బట్ షర్మిళ గారు మాట్లాడిన తర్వాత తప్పనిసరిగా దీనికి సంబంధించి మనం రియాక్ట్ కావాలి. బేసిక్గా ఇంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి పోకూడదేమో ఏ ఇష్యూ మీద అయినా సరే అనేది ఈ ఉదాంతం చూసినట్టు నాకైతే అర్థమైంది. సినిమాల హీరో, సంచలన సినిమాల హీరో prabhas అంటే తెలియని వారు ఉంటారా? So pan India rebel star Prabhas, ఈయన గురించి అందరికి కూడా తెలుసు, ఈయన ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిళ గారు ప్రెస్ మీట్లో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ సంచలన ప్రకటన చేశారన్నమాట. సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ట్రోలింగ్స్పై షర్మిళ సీరియస్ కామెంట్ చేయడం జరిగింది. తెలంగాణలో షర్మిళ పార్టీని స్థాపించిన సమయంలో సోషల్ మీడియాలో చాలామంది విపరీతంగా ట్రోలింగ్ చేశారు. అది కూడా ఏకంగా హీరో ప్రభాస్తో షర్మిళ సన్నిహితంగా ఉంటారని, ఆమె వ్యక్తిగత హననానికి దారితీసే విధంగా ట్రోలింగ్స్ చేయడం అయితే జరిగింది. అది కూడా వైసీపీ సోషల్ మీడియా తనను టార్గెట్ చేసి ప్రచారం సాగించిందని షర్మిళ గారు చెప్పడం జరిగింది. వైసీపీ పార్టీనే ఈ విధంగా చేయించిందనేది షర్మిళ గారు మాట్లాడినటువంటి మాట. ఇది విన్న తర్వాత నాకు ఇలా ప్రచారం సాగడంపై నాడే పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. తాజాగా తాను ఎదుర్కొన్న సోషల్ మీడియా ట్రోలింగ్స్పై YS Sharmila గారు మాట్లాడుతూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అనవసరంగా మహిళలను కించపరిచే విధంగా ట్రోలింగ్స్ చేయడం ఎంతవరకు సబబని ఆమె ప్రశ్నించారు. తనకు ప్రభాస్కు మధ్య సన్నిహిత సంబంధం ఉన్నట్లు వైసీపీ సైతాన్ సైన్యం విస్తృత రీతిలో ప్రచారం సాగించిందన్నారు. మేబీ ఆమె దగ్గర ఎవిడెన్స్ లేకుండా ఎందుకు మాట్లాడుతుంది? వైసీపీ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరినీ కూడా సైతాన్ సైన్యం అంటూ, అంటే దెయ్యానికి పుట్టిన పిల్లలు అంటూ, లేదంటే దెయ్యాలు అంటూ సంబోధిస్తా నా వ్యక్తిత్వ హననానికి వీళ్ళందరూ కూడా పాల్పడ్డారని చెప్పేసి షర్మిల గారు మాట్లాడుతున్నారంటే మనం దీన్ని ఏ విధంగా చూడాల్సి ఉంటుంది, దీన్ని ఏ విధంగా తీసుకోవాలి? సొంత సిస్టర్ గురించి, సొంత బ్రదరు సొంత సిస్టర్ మీద ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిచ్చాడనేది ఆమె మాట్లాడినటువంటి మాట. తాజాగా తను ఎదుర్కొన్నటువంటి సోషల్ మీడియా ట్రోలింగ్స్పై షర్మిల మాట్లాడుతూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలను కించపరిచే విధంగా ట్రోలింగ్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మాట్లాడారు. తనకు ప్రభాస్కు మధ్య సన్నిహిత సంబంధం ఉన్నట్లని చెప్పేసి, సంబంధాలు ఉన్నాయని చెప్పేసి వైసీపీ సైతాన్ బ్యాచ్ అంతా కూడా విష ప్రచారం చేసిందని అన్నారు. మాజీ సీఎం తన అన్న jaganకు ఈ విషయం తెలిసి కూడా ఎలాంటి స్పందన లేకపోవడం బాధాకరమన్నారు. తన సొంత అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయం తెలుసు అంట.
ఏమో ఏందో ఇలా ఫ్యామిలీ ఏందో ఇలా లోకం ఏందో. తన బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నానని, అంటే షర్మిల గారి బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నానని, తాను ఇప్పటివరకు ప్రభాస్ గారిని ఎప్పుడు కూడా నేరుగా ఎప్పుడు చూడలేదన్నారు. నేటికి ప్రభాస్ ఎవరో కూడా తనకు తెలియదన్నారు. తనకు క్యారెక్టర్ లేనట్టు 5 సంవత్సరాలుగా వైసీపీ సోషల్ మీడియా వేదికగా ప్రచారం సాగించారని, మీకు చెల్లెల మీద ప్రేమ ఉందా, ప్రేమ ఉంటే ఇలాంటి అబండాలు ఎవరైనా వేస్తారా అంటూ కూడా షర్మిల గారు ప్రశ్నించడం అయితే జరిగిందనమాట. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా ట్రోలింగ్స్ హద్దు దాటితే ఎవరిపైనైనా సరే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి షర్మిల గారి సందర్భంగా మాట్లాడారు. షర్మిల చేసినటువంటి ఈ కామెంట్స్తో ఇప్పుడు మళ్ళీ మరోసారి వైసీపీ పార్టీ ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడైనా టీడీపీ పార్టీ చేసిందనో జనసేన పార్టీ చేసిందనో ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎక్కడైనా సోషల్ మీడియా ఏజెన్సీలో మాట్లాడి అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా ప్రత్యర్థులు కాబట్టి విషం చిమ్మాలని చెప్పేసి ఒక దారుణమైన కుట్రతో చేశారని ఉంటుంది. కానీ ఈ రోజున షర్మిల గారే తన సొంత అన్నకి ఈ విషయం తెలిసి కూడా స్పందించలేదని చెప్పేసి మాట్లాడిన తీరును చూసిన తర్వాత మరి వైసీపీ పార్టీ స్పందించాలి. దీనికి సంబంధించి వైసీపీ పార్టీ నాయకులు స్పందించాలి. స్పందించకపోతే కనుక ఈ అబండాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది.